ఆర్మూర్ రైతాంగం అంటే రాజకీయాలకు అతీతంగా రైతాంగం యొక్క తమ సమస్యల్ని నెరవేర్చుకోవటానికి పోరాటం ఎట్లా చేయాలో మన రైతాంగానికి మన అందరికీ తెలుసు అని చెప్పి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తా ఉన్నాను అనేక సందర్భాల్లో రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వాలు రైతుల్ని బాధ పెట్టినప్పుడు కావచ్చు మోసం చేస్తున్నప్పుడు కావచ్చు పట్టు వదలకుండా ఆర్మూర్ తాలూకా రైతాంగం యొక్క బలాన్ని దెబ్బని ఈ ప్రభుత్వాలకు చూపించింది అని చెప్పి ఒక్కసారి ప్రభుత్వానికి నేను గుర్తు చేస్తా ఉన్నా ఇవాళ మూడు విషయాలు ఒకటి రుణమాఫీ ఒకటి రైతు భరోసా ఇంకొకటి ఐదు వందల రూపాయల క్వింటాల్ బోనస్ ఈ మూడు విషయాలు పోయినసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మన రైతాంగానికి మాట ఇచ్చినాడు ఆనాటి పిసిసి అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఎవరైనా బాకీలు కట్టుంటే రుణమాఫీ జరుగుంటే మల్లా పోయి తెచ్చుకోండి నేను డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రి కాగానే డిసెంబర్ తొమ్మిది నాడు నేను మీ అందరికీ మాఫీ చేస్తా అన్న మాట మాట్లాడినాడు మీ అందరికీ అన్న మాట మాట్లాడినాడు డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు డిసెంబర్ తొమ్మిది నాడు చేయవలసినటువంటి రుణమాఫీ చెయ్యలేదు రైతులు నమ్మినారు ఆయనని ఆ పార్టీకి ఓట్లేస్తారు మాకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది కదా అన్న ఆశతోటి మాకు పదిహేను వేలు రైతు భరోసా వస్తుందన్న ఆశతోటి మా వడ్లకు మా మద్దలకు మా జొన్నలకు మా పసుపుకు మద్దతు ధర ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ వస్తుంది కదా అన్న ఆశతోటి నమ్మినారు వేస్తే తొమ్మిది నాడు నువ్వు అన్న రుణమాఫీ చేయలేదు మొదటిసారి మోసం చేస్తున్నాడు రైతులు తర్వాత మేము హరీష్ రావు గారు కేటీఆర్ గారు నేను అడిగినాం తొలి అసెంబ్లీలో అడిగినాం అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు డిసెంబర్ తొమ్మిది నాడు రాంగనే రెండు లక్షలు రుణమాఫీ చేస్తా ఉన్నారు కదా మరి ఇప్పటికి నెల రోజులు అయిపోయింది చేయలేదు ఎందుకు ఎప్పుడు చేస్తారు అన్న విషయం అడిగినాం నేను నెల రోజులే అయింది వచ్చి ఇంకా కురిసి అటు ఇటు ఎట్లా మున్నోలేదో చక్కగా చూసుకుంటున్నా అప్పుడే మీరు మా మీద పడుతున్నారు వంద రోజుల చేస్తా అన్న మాట మాట్లాడినాడు వంద రోజుల తర్వాత మళ్ళీ అడిగినాం వంద రోజులు అయింది కదా ముఖ్యమంత్రి గారు మీరు అన్న రుణమాఫీతో పాటు రైతు భరోసా అడిగితే అప్పుడు కూడా చేయలేదు రెండోసారి మోసం చేసినారు మన రైతుల్ని ముఖ్యమంత్రి గారు తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో రైతులకు మాట ఇచ్చిన రుణమాఫీ చెయ్యలేదు రైతులు ఓట్లేయరేమో అన్న భయంతో ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు మళ్ళీ ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు రుణమాఫీ చేస్తారే విషయం చెప్పినారు ఆగస్టు పదిహేను తారీఖు నాడు మేము మీకు పూర్తి మద్దతు ఇస్తున్నాం నేనే పోరాటం మొదలుపెట్టినా ఈ రుణమాఫీ మీద పోరాటం మొదలుపెట్టిందే నేను ఈ ప్రాంతంలో ఆగస్టు పదిహేను నాడు చేస్తా అని చెప్పి అన్ని దేవుళ్ళ మీద కొట్టే చెప్పినారు ఆగస్టు పదిహేను అయిపోయింది ఆగస్టు పదిహేను తర్వాత ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ మూడోసారి మోసం చేశారు ఈ రాష్ట్రంలో ఫస్ట్ నలభై తొమ్మిది వేల ముప్పై కోట్లు చేస్తామన్నారు కోట్ల నుంచి బడిజెట్ లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టినారు మళ్ళీ బడ్జెట్ తర్వాత ఇప్పుడు మృళమాఫీ చేసేది పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే అని చెప్పినారు మన ఆర్మూడు మన నిజామాబాద్ నియోజకవర్గాల లెక్కలు తీసుకుని నేను మన చేస్తా ఉన్నా నియోజకవర్గంలో ఇంకా ముప్పై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉన్నది ఆరుమూడు నియోజకవర్గంలో నలభై వేల ఎనిమిది వందల అరవై రెండు మంది రైతులు ఉంటే పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది రైతులకే రుణమాఫీ జరిగింది ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మందికి రుణమాఫీ జరగాల్సి ఉన్నది అట్లనే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో యాభై రెండు వేల ఆరు వందల నలభై ఆరు మంది రైతులుంటే ఇరవై తొమ్మిది వేల ఎనభై వందల యాభై ఆరు మంది మాత్రమే రుణమాఫీ జరిగింది ముట్టాయి మూడు నియోజకవర్గాల్లో లక్ష నలభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది రైతులుంటే కేవలం యాభై ఒక వంద నలభై ఒక మంది రైతులకు రుణమాఫీ నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా మూడు నియోజకవర్గాల్లోనే తొంభై ఐదు వేల మంది రైతుల రుణమాఫీ జరగాల్సి ఉన్నది తప్పకుండా ఎలాంటి షరతులు లేకుండా మన అప్పుడు లేని అప్పుడు లేని షరతులు ఇప్పుడు ఏం పెట్టకుండా తప్పకుండా ఈ తొంభై ఐదు వేల మంది రైతులకి మూడు నియోజకవర్గాల్లో రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి నేను మీ అందరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు మీ పోరాటానికి మీ పోరాటానికి మా సంపూర్ణ మద్దతు ఉంటది రేపు రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి పోరాటం చేసినా మా మద్దతు మీకు ఉంటుంది అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ సెలవు ఇస్తుంటున్నా